Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రజెంట్ మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Jagadev గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, మీరు చూస్తున్నారు ఒక లాస్ట్ ఒక వన్ వీక్ అనుకోవచ్చు. I mean June 4th, I mean repeat, December 4th start అయిన ఇష్యూ అండ్ ఈరోజు December 25th ఇదే ఇష్యూ అనేది అల్లు అర్జున్ గారి మీద ఇలాగే నడుస్తూ ఉంటుంది. సో అల్లు అర్జున్ గారు వెళ్ళడం, చేయడం, జరగడం, తొక్కిసలాట అవ్వడం, చనిపోవడం. ఇప్పుడు ఆ అబ్బాయి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు అసెంబ్లీలో, ఆ అబ్బాయి చావు బతుకుల్లో ఉన్నాడు అన్నారు. అబ్బాయి ఉన్నాడంటే ఉన్నాడు, పోయాడంటే పోయాడు. అంటే ఇప్పుడు మాకు వచ్చిన ఒక ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏమీ లేకుండా, ప్రూఫ్ లేకుండా ఎందుకు అలా మాట్లాడారు అని ఒక థాట్ అనిపిస్తుంది. ఆ అబ్బాయి పరిస్థితి విషమంగా ఉంది. ఏది ఇప్పుడు వెంటిలేటర్గా ఉన్న వ్యక్తి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ వెంటిలేటర్ తీసేస్తే ఇప్పుడు మళ్ళీ చాలా సీరియస్గా ఉండిద్ది, ఈవెన్ అబ్బాయిని కోల్పోయిన విధంగా కూడా ఉండొచ్చేమో అని ఒక సందేహం వినిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో. ఎందుకంటే ఉన్నాడంటే ఉన్నాడు, పోయాడంటే పోయాడు అనే మాట ఎందుకు మాట్లాడారని చాలా మందికి అదే క్వశ్చన్ అవుతుంది. సో మొత్తం మాట్లాడారు, మళ్ళీ అల్లు అర్జున్ గారు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు. మా అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పోలీసులు అఫీషియల్గా వీడియో రిలీజ్ చేసి మరీ పెట్టారు. ఇంకోటి అంటే ఏసీపీ గారు ప్రెస్ క్లబ్లో పోలీసెస్ ఫ్యామిలీ తరపు నుంచి వచ్చి వాళ్ళ ఎలా ఇబ్బంది పడుతున్నారో దాని గురించి మాట్లాడారు. సో ఎస్, సో ఇవన్నీ జరుగుతున్నాయి.
మూర్తి గారు.
అదే సాయంత్రం రోజు ఏదైతే జేఏసీ వాళ్ళు స్టూడెంట్స్ ఉన్నారో రాళ్ళు వేయడం కానీ, అండ్ నెక్స్ట్ అరవింద్ గారు మాట్లాడడం కానీ, ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి కానీ కేవలం ₹1,00,000 మాత్రమే, 10 లక్షలు మాత్రమే ఇచ్చారని చెప్పి, ఇంకా 15 లక్షలు అలా హోల్డ్లో ఉంచారని చెప్పేసి. నెక్స్ట్ దిల్ రాజు గారు నిన్న వెళ్ళి కలవడం జరిగింది, వాళ్ళ నాన్నగారితో మాట్లాడడం జరిగింది. ఇండస్ట్రీలో నీకు ఏదో ఒక మంచి ఉద్యోగం ఇప్పిస్తా అన్నట్టుగా అని చెప్పారు. వాళ్ళ అబ్బాయి చదువులు కానీ మొత్తం మీకు తోడుగా ఉంటామని చెప్పారు. ఈవెన్ దిల్ రాజు గారు ఏం చెప్పారంటే, రేవంత్ రెడ్డి గారి తరపున నేను వచ్చాను ఇండస్ట్రీ పరంగా, గవర్నమెంట్ పరంగా, ఎందుకంటే ఆయన వన్ ఆఫ్ the chairman కాబట్టి ఇండస్ట్రీ సంబంధించింది. సో మీరు చూశారు మొత్తం ఒక ఈ రోజుతో ఒక 21st day మొత్తం చూసిన తర్వాత ఈ 21 డేస్లో యాక్చువల్గా మీకు ఏమనిపించింది సార్? సో అది ఇంటెన్షనల్గా తప్ప లేకపోతే వాళ్ళ ప్రమేయం లేకుండా తప్పు జరిగింది అంటే జరిగిపోయింది ఇంకా మొత్తం అది what ever reasons, ఎవరి తప్ప అని అంటే కాదు, మీకేమనిపించింది?
ఎవరు తప్పు అని అంటే నేను ఎప్పుడు ఏ సమస్య తీసుకున్నా దానికి మూలాలు వెతికే ప్రయత్నంలో తప్పు మాత్రం ప్రజల వైపు నుంచి అని నేను ఫీల్ అవుతాను ఎప్పుడు కూడా. అదో పెద్ద సబ్జెక్ట్. నేను ఎప్పుడు అంటే ఎక్కడ ఆర్గ్యూ చేసినా ప్రజలదే తప్పు అంటే చాలామంది మిత్రులు, జర్నలిజంలో ఉన్న మా మిత్రులు కూడా ఏం చెప్పేదంటే, ప్రజలు కాదు, సరైన నాయకుడు లేకపోవడం వల్ల, సరైన వ్యవస్థ లేకపోవడం వల్ల, సరైన చట్టాలు లేకపోవడం వల్ల రకరకాలుగా చెప్తూ ఉంటారు. నేను ఇవేవి కాదు, ప్రజల నుంచే మార్పు రావాలి, వాళ్ళకు వాళ్ళుగా తెలుసుకోవాలని అంటాను.
ఇక్కడ ఒక్కసారి ఎవరి తప్పు విషయం పక్కన పెడితే, అంత క్రౌడ్లో చిన్నపిల్లలతో ఆ రాత్రప్పుడు అంతమంది గేట్లు కూడా విరగ్గొట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి. ఫ్యాన్స్ కానీ ప్రేక్షకులు కానీ అభిమానులు అనుకుందాం, ఫ్యాన్స్ కాకుండా అభిమానులు అంటే అన్ని రకాల ఒక సినిమా అభిమానులు, ఒక బన్నీ గారు ఫ్యాన్స్ అనే కాదు మిగతా వాళ్ళు కూడా వచ్చే ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళు కూడా అంత తొక్కిసలాటగా ఎగబడి వెళ్ళే టైంలో చంటి పిల్లాడితో వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. సో ఆ టైం అప్పుడు వెళ్ళడం అవసరమా అనేవాళ్ళు కూడా ఉన్నారు. సరే, సగటు మనిషికి ఎంటర్టైన్మెంట్ సినిమా. సో ఆ పిల్లడికి కూడా తల్లికి కూడా చాలా ఇష్టం ఆ అబ్బాయి బన్నీ డ్యాన్స్లన్నా సినిమాలన్నా ఇష్టం కాబట్టి జనరల్గా జాతరకు వెళ్తాం లేదా కుంభమేళకి వెళ్తాం, ఇంకెక్కడికైనా వెళ్తాం. వెళ్ళేటప్పుడు క్రౌడ్ ఉంటుంది, అంత మాత్రాన క్షేత్రాలకి జాతరకి వెళ్ళడం మానేస్తామా? సో ఇది కూడా అలాగే వెళ్ళారు అని అనుకోవచ్చు. కానీ చాలామంది ఆ టైం ఇప్పుడు వెళ్ళడం అవసరమా అనేవాళ్ళు ఉన్నారు. సరే వెళ్తే వెళ్ళింది కానీ అలా ఎగబడి వెళ్ళడంలో ఎందుకు వెళ్ళడం అనే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అక్కడ తొక్కిసలాట జరిగింది, సాటి మనిషి ఉన్నాడు, వాడికి తొక్కేస్తున్నాం అయ్యో అని స్పృహ ఉండదు చాలామందికి. అరే ముందు బన్నీని చూసేయాలి. ఇప్పుడు నిన్న మీరు చెప్పిన మొత్తం విషయం అందరూ గమనిస్తున్నారు. మీరు అన్నట్టు డిసెంబర్ 4 రాత్రి నుంచి కూడా నేటి వరకు కూడా పోలీసులు ఒక్కొక్కటి వీడియో రిలీజ్ చేస్తుంటే అక్కడ బయట జరిగింది కాదు, లోవర్ బాల్కనీ దగ్గర జరిగిన విషయం అంటే ఇది యాక్చువల్గా ఏది ఆవిడ తొక్కిసలాట్లో జరగడం. బన్నీ ఎప్పుడైతే బాల్కనీలోకి వచ్చేసారన్నారో ఆయన్ని చూడడానికి, దగ్గరగా చూడడానికి, సెల్ఫీలు దిగడానికి, ఫొటోస్ తీసుకోవడానికి కింద నుంచి, కింద చైర్ నుంచి కూడా ఎగబడి బాల్కనీకి కోతుల్లాగా మరీ ఎక్కిపోయారంట. మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు కదా, కోతుల్లా ఎగబడ్డారని. అలా ఎగబడినప్పుడు ఆ చైర్స్ మధ్యలో ఎక్కడో ఇరుక్కుపోయింది. నిన్న మరి ఇంకో వీడియో కూడా రిలీజ్ చేశారు, మీరు చూసారు లేదో, ఆవిడ్ని మోసుకుంటూ బయటకు తీసుకొచ్చారు కొంతమంది, ఎవరో కాదు పోలీసులే. అప్పటికి సిపి చేశారు, బట్ పరిస్థితి బాగాలేదు. ఆ పిల్లడికి చేశారు, అక్కడ వెంటనే హాస్పిటల్ తరలించారు. తరలించేసరికి ఆమె చనిపోయిందంట. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా బన్నీ గారికి తెలుసా తెలీదా అనే విషయం పక్కన పెడితే, ఎప్పుడైనా సరే ఒక నాయకుడు, ఒక సెలబ్రిటీ అంటే సొసైటీలో నాకు తెలిసి ముగ్గురు మెయిన్ సెలబ్రిటీలు ఉంటారండి. ఒకరు రాజకీయ నాయకుడు, మరొకరు కళాకారుడు ఇండస్ట్రీకి చెందిన, మూడవది స్పోర్ట్స్ పర్సన్. వీళ్ళు ముగ్గురు మెయిన్ సెలబ్రిటీస్ మనకి ఎప్పుడు కూడా. సో ఈ కళాకారుల దృష్టిలో కోణంలోకి వచ్చే బన్నీ గారు, సో ఈయన చూడడానికి ఎగబడ్డానికి ఏదో చేసినప్పుడు ఆ పక్కన ఉండి నాయకుల కన్నా నాయకులు పక్కన ఉండే వాళ్ళు ఉంటారు చూసారు, అదే జరగండి జరగండి అని చెప్పి హడావుడి చేసేవాళ్ళు, వాళ్ళు ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది. మీరు ఇప్పుడే అబ్జర్వ్ చేయండి, బౌన్సర్స్ అవ్వచ్చు, ఆ మేనేజర్ అవ్వచ్చు, పిఏ అవ్వచ్చు, లేదా వాళ్ళ టీం అవ్వచ్చు, వాటర్ మేకప్ మ్యానా, హెయిర్ డ్రెస్సరా, లేదంటే పర్సనల్ కాస్ట్యూమరా, ఎవడైనా కానీ.
బౌన్సర్స్ అన్నాను.
సో వీళ్ళ హడావుడి ఎక్కువ ఉంటుంది. సో అలా హడావుడి ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి లోపలికి చెప్పడానికి వెళ్తే బౌన్సర్లే సార్ ఉన్నారు, మీరు ఎప్పుడు అబ్జర్వ్ చేయండి, సార్ ఎక్కడ ఉన్నారు అంటే. ఇప్పుడు ఒకసారి గోల్కొండలో ఒక సెలబ్రిటీ, ఇది పేరు చెప్పను, షూట్ అవుతుంది ఇలాగే. నేను కరెక్ట్గా ఆ రోజు వెళ్ళాను.
మామూలుగా గార్డెన్ బాగుంది కదా అని అందులోకి వెళ్దామంటే ఇద్దరు వచ్చి ఆపేసి ఇక్కడ షూట్ అవుతుంది మీరు అటు వెళ్ళిపోండి. షూట్ అవుతుందంటే అక్కడికి ఏం ఇంకా రాలేదు, అక్కడ షూటింగ్ ఏం లేదు, కాబట్టి వాళ్ళ ఎక్విప్మెంట్ అది ఉంది, ఆపేస్తున్నాడు. గార్డెన్లోకి వెళ్ళడానికి వీల్లేదని అంటే వీళ్ళు హడావుడి ఎక్కువ. ఏం చేస్తాం, ఒక్కొక్కడు ఎంత బలిసినట్టు ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇంకేం చేయలేక మేము సరే అని వెనుదిరిగి వెళ్ళిపోయాం. బట్ పోలీసులు కూడా ఆపారంట థియేటర్లో. ఆపితే సరే మళ్ళీ వెయిట్ చేశారు. మళ్ళీ చెప్తే మేము వెళ్ళి చెప్తామని చెప్పి మేనేజర్ చెప్పారంట. ఆ మేనేజర్ కూడా లోపలికి వెళ్ళి చెప్పాడో చెప్పలేదు మాకు తెలియదు కదా. అందరూ బన్నీ తప్పు అంటున్నాం కానీ బన్నీ గారికి నేను అనుకోవడం 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి తెలీదు, రెండోది తెలియజెప్పుండరు.
ఓకే.
అంటే అక్కడికి వెళ్ళి సార్ బయట చిన్న ఇష్యూ అవుతుంది, మీరు పర్లేదు మీరు చూడండి సార్ నేను మేనేజ్ చేసుకుంటాను అని వెళ్ళపిస్తుంటారు వీళ్ళు వెళ్ళి మేనేజర్లు చాలామంది బహుశా అలాగే చెప్పకపోయి ఉంటారు.
అవును, ఇస్తారు. అవును.
రెండోసారి డీసీపీ ఫస్ట్ టైము ఎస్హెచ్ఓ రాజు గారు ఎవరో వెళ్ళారు, ఆయన సిఐ అదే ఎస్హెచ్ఓ అంటారు. తర్వాత డీసీపీ మా మూర్తి గారు వాళ్ళు ఎవరెవరు వెళ్ళి మాట్లాడినప్పుడు, ఏసీపీ మాట్లాడినప్పుడు అప్పుడు కూడా ఏంటి రాలేదా, సరే మేము మాట్లాడతాం చెప్తాను, ఇంకా అయినా రాలేదు. ఆఖరికి డీసీపీ గారు వచ్చి ఏంటి అసలు మమ్మల్ని వదులుతారా లేదా మిమ్మల్ని మేము లోపల వేయాలా, మా టీం వచ్చి మాట్లాడినా మా పోలీసు వాళ్ళు వచ్చినా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటంటే, సరే ఒక్క 5 నిమిషాలు అని చెప్పి మేనేజర్ వెళ్ళి అప్పుడు ఇంకొక 20 నిమిషాలు టైం తీసుకొని బయటకు తీసుకొచ్చారు. అంటే 20 నిమిషాల్లో బన్నీకి చెప్పుండు ఈయన, ఈ సదరు మేనేజరో లేకపోతే పిఏనో లేదా బౌన్సర్లో ఒక వ్యక్తో చెప్పుండడు, తెలియదు ఆయనకి. సో ఓకే అప్పుడు తెలిసి బయటకు వచ్చారు. సో మొత్తం వ్యవహారం ఇదంతా జరిగింది. మన క్లియర్గా పోలీసులు కూడా ఎప్పుడు చెప్పారు అంటే, ముఖ్యమంత్రి అసెంబ్లీలో వివరణ ఇచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రమే బన్నీ గారు మీటింగ్ పెట్టినప్పుడు ఆయన ఏం జరిగిందో తెలియదు, నిజంగా నాకు తెలియదు విషయం అని చెప్పే ప్రయత్నంలో భాగంగా నేనేం రోడ్ షో చేయలేదు, నేనేం చేయలేదని చెప్పారు. అంటే అక్కడ ఏంటిది, ఈయన రోడ్ షో చేశాడు కదా, బయటకు రూఫ్ టాప్ వచ్చి చెయ్యి ఊపాడు కదా, అయినా ఎందుకు ఇలా మాట్లాడాడు అంటే ఆయనకి ఎవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చారు.
ఓకే.
క్లియరా? ఎందుకంటే మా మిత్రులు చాలామంది దానికి ఇక్కడికి వెళ్ళినప్పుడు చూశారు, బన్నీ గారు మాత్రం చాలా టెన్షన్గా ఉన్నారండి, ఫ్రీగా అయితే లేరు. ఎందుకంటే ముందు వచ్చి కూర్చున్నారంట, అందరూ వచ్చారా ఇంకా రాలేదా ఒక్క నిమిషం అని చెప్పి మళ్ళీ లేచి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. అంటే ఆయన కొంచెం గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నాడు, అరే నా వల్ల ఒక ఉంటుంది కదా ఆ పెయిన్, అరే నా ప్రమేయం లేకపోయినా నా వల్ల ఎంత క్రౌడ్ వచ్చింది కాబట్టి ఆ తొక్కిసలాట్లో ఒక ఆవిడ చనిపోయింది అది కదా, సరే అనవసరంగా ఒక ప్రాణం పోయిందే అని ఎంత పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ని ఆయన క్యారీ చేయాలనుకునే ఏదైతే విధానం ఉందో అక్కడ మీడియా ముందుకు వచ్చేసరికి సరిగ్గా క్యారీ చేయలేకపోయాడు ఆయన. ఎవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చారు. మేబీ లీగల్ అడ్వైజర్లు లేదంటే పర్సనల్ లాయర్లు ఉంటారు కదా ఫ్యామిలీకి, వాళ్ళు ఎవరో ఏం కాదు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి ఏదో చెప్పుంటారు. అలా చెప్పబట్టి ఈయన అయ్యో నాకు తెలియకుండా జరిగిపోయింది అనే దాన్ని సరిగ్గా కన్వే చేయలేకపోయాడు. మీరు ఆ ప్రెస్ మీట్ కూడా చూస్తే, ప్లీజ్ బ్రదర్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను ఒక ఫ్లోలో అనుకోని వచ్చాను మాట్లాడదామని, మీరు డిస్టర్బ్ చేస్తే మళ్ళీ వేరేలాగా వెళ్ళిపోతుంది అనే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. కాకపోతే మన వాళ్ళు కొంతమంది అత్యుత్సాహం కూడా ప్రదర్శిస్తారు ఇక్కడ. అది వేరే సబ్జెక్ట్ లేదు. మొన్న మోహన్ బాబు గారు కూడా ఆ అత్యుత్సాహం వల్ల కదా ఇప్పుడు ఆయన ఇరుక్కున్నాడు. సరే, ఇట్లా మొత్తానికి అని చెప్పి నేను అట్లా ఏం చేయలేదు, అది చేయలేదు, నేను అంటే నా ప్రమేయం ఏం లేదు అని చెప్పబోయి నేను చేయలేదని చెప్పాడేమో నేను అనుకుంటున్నాను. సో వాళ్ళ మేధావులు, ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఒక స్టార్ ప్రొడ్యూసరు, ఇన్ని జరిగిన తర్వాత వాళ్ళు సరైన వాళ్ళు చెప్పి, నాన్న నువ్వు ఏం మాట్లాడకు, ఏదో అయిపోయింది అయిపోయింది, ప్లీజ్ ఇది ఎక్కడితో వదిలేయండి, దీన్ని రాద్ధాంతం చేయకండి, ఆ కుటుంబాన్ని నేను ఎలాగా ఆదుకుంటాం, మా టీం ఎప్పటికప్పుడు చూస్తుంది, దయచేసి మీకు కావాలంటే మా టీం ఏమైనా అప్డేట్స్ ఇస్తారు అంటే అయిపోయింది అక్కడికి. నన్ను చాలా వ్యక్తిత్వ హననం చేశారు, నాకు మానవత్వం లేదన్నట్టు మాట్లాడుతున్నారు, నేను చాలా ఫీల్ అవుతున్నాను అన్నట్టు కూడా ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు. సో ముందు ఆ రోజు ఉదయం ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి ఈయన చెప్పిన దానికి పొంతన కుదరలే. ముఖ్యమంత్రి గారు క్లియర్గా బయటికి తీసుకొచ్చా కూడా మళ్ళీ ఈయన రూప్ టూ ప్రాపి చెయ్యి ఊపాడు, అభివాదం చేశాడు ముఖ్యమంత్రి చెప్తే, ఈయన చేయలేదని చెప్పాడు. అంటే అక్కడ ఎవరైతే ఆయన గైడెన్స్ ఇచ్చారో వాళ్ళు చెప్పాలి కదా బాబు, ఇవాళ రేపు పర్సనల్గా డొమెస్టిక్ ఇళ్లల్లో కూడా కెమెరాలు పెట్టుకుంటున్నాం.
రాంగ్ రాంగ్ ఐడియా.
ఇప్పుడు పిల్లలు ఇద్దరే ఉన్నారనుకోండి, మీ ఇద్దరు షాపింగ్కి వెళ్ళాలంటే పిల్లలు ఏం చేస్తున్నారు, కొట్టుకుంటున్నారా, తింటున్నారా, అప్పుడు టీవీ చూసుకుంటున్నారా అనుకుని చెప్పి నేను ఇంట్లో కెమెరా పెట్టి చూసుకుంటాం. మధ్య మధ్యలో ఫోన్లో చూసుకున్నా ఇద్దరు బాగానే ఉన్నారులే అని, లేదా పని మనిషికి అప్ చెప్పినప్పుడు అమ్మో పని మనిషి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కాబట్టి కెమెరాలు పెట్టి చూసుకుంటాం. అలాంటిది పబ్లిక్ ఏరియాలో, థియేటర్స్లో, షాపింగ్ మాల్స్లో ఇవాళ రేపు ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల్లో ఆయన ఎలా బిహేవ్ చేశాడు, ఎక్కడ రోడ్ షో చేశాడు, ఎక్కడ బయటకు వచ్చి చెయ్యి ఊపాడు, అవన్నీ ఉండవా అండి? చిన్న లాజిక్ కదా అది. అది ఆయన డిప్రెషన్లో ఉన్న వ్యక్తికి వీళ్ళు కదా పక్కన నుంచి చెప్పాల్సింది, లీగల్ అడ్వైజర్స్, లేదంటే ఫాదర్ అల్లు అరవింద్ గారు, లేదంటే ఇంకెవరో ఇంకెవరో టీమ్ లీడరో, లేకపోతే ఆ మేనేజర్ ఎవరో చెప్పాలి కదా. వాళ్ళెవరు సరిగ్గా ఈయనకి చెప్పలేదు. చెప్పకపోవడం ఆయన ఒక డిప్రెషన్. ఎందుకంటే అంతకుముందే అల్లు అరవింద్ గారు చెప్పారు, వాడు చాలా ఫీల్ అవుతున్నాడు, ఒక్కడే లాన్లో కూర్చొని బాల్కనీలో కూర్చొని ఇట్లా ఇట్లా అన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు వాడు. అంటే పెయిన్ ఉంటుంది కదా, అరే అనవసరంగా ఒక ప్రాణం పోయిందే. ఎందుకంటే ఆయన స్పీచ్ స్టార్టింగ్లో కూడా చెప్పాడు, నా కొడుకు అంత వయసు అండి, ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, నాకు నా కొడుకు ఎలాగో అవతల కొడుకు అలా ఉంటారని తెలియదా, నాకు ఆ కడుపు తీపితే అర్థమవుదా అన్నట్టు కూడా వివరణ ఇస్తున్నాడు. కానీ సరైన విషయం కన్వే చేయలేకపోయాడు. ముఖ్యమంత్రి చెప్పిన దానికి అబద్ధం అని చెప్పేలా చెప్పాడు. తీరా చూస్తే కెమెరాలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. అది కాకుండా వాళ్ళకుండే వింగ్ ద్వారా, వాళ్ళకుండే ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళు ఏం చేస్తారు, ఆ రోజు థియేటర్లో ఎవరెవరు ఏ ఫోన్లో ఏ వీడియోలు తీశారో సీసీ కెమెరా కాకుండా కూడా షేర్ చేయండి అని అడుగుతారు. ఈ మధ్యకాలంలో చాలా యాప్లు కూడా పెట్టారు వాట్సాప్లో, మీరు ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ చేస్తే పలానా నెంబర్కి వాట్సాప్ చేసేయండి, మీ పేరు బయటకు రాకుండా మేము చూసుకుంటామని.
అవును.
అలాగే ఎంతమంది విజువల్స్ అన్నీ కూడా ఇచ్చారో. ఒక మొన్న ఆయన ఎవరు తీన్మార్ మల్లన్న కూడా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవరి వీడియో పెట్టి చూపించాడు. బన్నీ ఇక్కడ ఇలా చేశాడు, బన్నీ ఇక్కడ బిహేవ్ చేశాడు, బన్నీ ఇక్కడ ఇలా వెళ్ళాడని.
ఆ ఛాన్స్ ఇచ్చారు ఎప్పుడో, ఓకే ఎంత ఉంటాయి కాబట్టి మనం సింపుల్ దీన్ని పక్కదోవ పట్టకుండా అయ్యా ఏదో అయిపోయింది అయిపోయింది, మీరేం అనుకోవద్దు, మీ మనోభావాలు దెబ్బతింటే సారీ అని ఇక్కడికి టాపిక్ వదిలేనంటే అయిపోయింది.
అవును.
ఆయన ఒక రాజకీయ పార్టీ లాగా పేపర్ మీద రాసుకుని వచ్చి ముఖ్యమంత్రి చెప్పిన దానికి వివరణ ఇచ్చే ప్రయత్నంలో ఎట్లా అయిపోయిందంటే రాంగ్ పోర్ట్రే అయిపోయింది. ఈయన ప్రతిదీ ముఖ్యమంత్రికి కాదని చెప్తాడా, ఇన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా. వెంటనే పిలిచారు, అయ్యా మీరు రోడ్ షో చేయలేదన్నారు, ఇదేంటి? మీరు లోపలికి వచ్చి మీకు చెప్పలేదన్నారు, ఇదేంటి? మీరు తర్వాత మీకు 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 తెలియదు, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు తెలియదు అన్నారు. ఒక మా డీసీపీ మీకు చెప్పి మిమ్మల్ని బయటకు తీసుకొస్తున్న సన్నివేశం ఉంది, ఇదేంటిది? మేము మీకు చెప్పామా చెప్పలేదా? మీకు ఎలా కన్వే అయింది? మీరు ఎందుకు ఇలా అయ్యారు? చూడండి ఆవిడ తొక్కిసలాట్లో ఎలా ఇదైపోయింది అనేసరికి ఒక్కసారిగా పాపం ఆయన ఎమోషనల్ అయిపోయాడట. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఒక హీరోగా ఉన్నప్పుడు, ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నప్పుడు మ్యాక్సిమం ఒక షాపింగ్ కూడా ఆయన చేసుకోలేడండి, ఎవరో వెళ్తారు, ఎందుకంటే సెలబ్రిటీలు గుమ్మికూడతారు కాబట్టి.
అవును. అవును.
సో అలాగా ప్రతిదీ దానికి ఒక టీం వాళ్ళు చేసుకుని వెళ్ళిపోవడం, వాళ్ళని గుడ్డిగా నమ్మేశాడు ఈయన. సో ప్రతిదీ వాళ్ళ మీద డిపెండ్ అయిపోవడం, వాళ్ళు ఏదైతే చెప్పారో బ్లండర్గా బ్లైండ్గా ఫాలో అయిపోయాడు. ఫాలో అయిపోవడం, ఆ ప్రెస్ మీట్ పెట్టడం అనేది అది చినికి చినికి గాలివాన్లా అయిపోయింది.
ఓకే.
ఈవెన్ మీడియా కూడా అత్యుత్సాహం చూపించిందండోయ్. ఎందుకంటే ఈయన ఇక్కడికి పిలిచి అరెస్ట్ చేసినప్పుడు మొన్న ఒక వారం కిందట ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఒక నేషనల్ మీడియా అడిగిందంట, అసలు పుష్పరాజు అలియాస్ అల్లు అర్జున్ మీరు అరెస్ట్ చేసేది ఎందుకోసమని. అక్కడ అవసరమా నేషనల్ మీడియాకి ఆ విషయం అవసరమా?
అవును.
అయ్యా కాదు, వేరే రాష్ట్రం కోసం వచ్చారా, నిధుల కోసం వచ్చారా, సెంట్రల్లో కూటమి ఉంది, ఎన్డీఏ ఉంది, మీరు ఆ కాంగ్రెస్ కదా, ఈ యాంగిల్లో అడగండి ఆయనకి, ముఖ్యమంత్రికి. ఇది కాదు కదా అడగాల్సింది. అంటే అక్కడ అత్యుత్సాహం ప్రదర్శించినట్టే కూటమి.
అవును.
దానికి ఆయన చెప్పాడు చట్టం తన పని చేసుకుపోతుందని. దాని వెంటనే ఈ ఫ్యాన్స్ కొంతమంది, అంటే బన్నీ ముసుగులో ఉన్న బన్నీనే వెనక్కి లాగేద్దామనే ప్రయత్నంలో ఉన్న ఫ్యాన్స్ కొంతమంది ఉన్నారు. మొన్న కూడా ఒక ఆయన ఇలాగే ఒక ఛానల్ ఇంటర్వ్యూకి వెళ్ళి పిలిస్తే వెళ్ళా, అక్కడ ఒక ఆయన లైవ్లో వచ్చేసి అసలు బన్నీని కావాలని తొక్కాలని చూస్తుంది, ఇక గవర్నమెంట్ సరిగ్గా ఇది అవ్వట్లేదు, బన్నీ మరికొద్దిగా బన్నీకి బ్యాడ్ చేస్తావు ఎందుకయ్యా నువ్వు? ప్రభుత్వాన్ని తిట్టేస్తున్నాడు, ముఖ్యమంత్రిని తిట్టేస్తున్నాడు ఆ వ్యక్తి, ఇండస్ట్రీ ఎక్కడి నుంచి తరలి వెళ్ళిపోతుంది అంటాడు. ఏంటి ఇవన్నీ? అంటే లేనిపోని మరికొద్దిగా బన్నీ గారి ఇమేజ్ని, బన్నీ గారి యొక్క మంచి అందులో ఉండే మంచితనాన్ని వెనక్కి లాగుతున్నట్టేగా, లేనిపోని చిచ్చు రేపుతున్నట్టేగా.
అవును.
అలా ఎందుకు మాట్లాడతారు సార్ అన్నాను నేను.
అవును.
మీరు ఇండస్ట్రీకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఇండస్ట్రీని బ్యాడ్ చేయాలనుకుంటున్నారా? లేదు లేదు, గవర్నమెంట్ కూడా చాలా తేడాగా బిహేవ్ చేస్తుంది అంటాడు. కాదండి, మీరు ఇలా మాట్లాడడం వల్ల లేనిపోని ఫీలింగ్లు వస్తాయి, ప్రతిపక్షం కూడా వెంటనే తగులుకుంటుంది ఎప్పుడు దొరుకుతారని. సో ఇక్కడ కరెక్ట్గా చూస్తే ఎవరు తప్పిదము లేదు. ఓకే, ఆవిడ కూడా, ఆవిడ యాంగిల్లో కూడా, చనిపోయిన ఆవిడ యాంగిల్లో కూడా తప్పు లేదు. ఎందుకంటే ఒక ఎంటర్టైన్మెంట్గా కొడుకు కోసం ఆనందం కోసం వచ్చింది, దురదృష్టవశాత్తు ఇది అయిపోయింది.
తప్పు లేదు.
ఈయన కూడా ఎంత దారుణం జరుగుతుందని అనుకోలేదు. సరే కామన్లే కదా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈయనకి సరిగ్గా కన్వే చేయలేదు. చేయకపోవడం వల్ల ఎవరు సఫర్ అవుతున్నారు? బన్నీ గారు సఫర్ అవుతున్నారు. మీరందరూ బాగానే ఉన్నారు రా బాబు, మీ చుట్టూ ఉన్న మేనేజర్లు బౌన్సులు అందరూ బాగానే ఉన్నారు.
అవును. అవును.
ఆయన కదా బదనాం అవుతున్నాడు.
అవును.
ఎంత శిఖరం స్థాయిలోకి వెళ్ళిన ఇమేజ్ నేము ఒక్కసారి లాగేశారుగా మీ అందరు కలిసి. చుట్టుపక్కల ఉండే వాళ్ళు కదా సరిగ్గా చూసుకోవాలి.
అవును.
సో నా అభిప్రాయం అయితే ముఖ్యమంత్రి గారు వివరణ ఇవ్వడంలో తప్పు లేదు. ఈయన ఇలా మాట్లాడడంలో కూడా ఎవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చి మాట్లాడాడు తప్ప ఈయనకి ఏం ప్రమేయం లేదు. బట్ ఆ చనిపోయిన వ్యక్తి కూడా ఏం చెప్పట్లేదు, నా దురదృష్టం కొద్దీ ఇదయిందండి, దానికి బన్నీ గారిని ఏమైనా బాధ్యులు చేయాలని కూడా ఆ రేవతి భర్త చెప్తున్నారు నిన్న.
అవును.
సో ఇది ఎవరిదంటే ప్రజలదే తప్పు అంటాను నేను.
Okay, thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.